అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు అనే విషయాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా విషయాలు నిర్వహించాలి, తెలివితేటలను ప్రదర్శించాలి. ఆ స్త్రీ ఈరోజు మిమ్మల్ని బయటకు షాపింగ్ అని తీసుకొని వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా విషయాలు నిర్వహించండి. ఉద్యోగ విషయంలో మీరు వృత్తిని ఈరోజు కొనసాగిస్తారు. ప్రేమ వ్యవహారాలలో తీపి కూడా కాస్త ఉంటుంది. క్రమబద్ధమైన దినచర్యను కొనసాగించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. యోగా, వ్యాయామం, ప్రాణాయామం లాంటివి చేస్తూ ఉండాలి. విదేశాలకు సంబంధించిన పనిలో పురోగతి కనిపిస్తుంది. విదేశాల్లో ఉన్న ప్రజలు సహాయం అనేది చేస్తారు. నిలిపివేసిన విషయాలను కొనసాగించడం అనేది సాధ్యమవుతుంది. ఇక ఈరోజు డబ్బుకు సంబంధించినటువంటి హెచ్చుతగ్గులు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఎవరి పెట్టుబడులు పెట్టేటటువంటి సందర్భంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీకు నష్టమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అందుకున్నటువంటి పనిని అంగీకరించండి. మీరు ఒత్తిడికి దూరంగా ఉండాలి, లేకపోతే ఒత్తిడి కారణంగా అనారోగ్య సమస్యలు అనేవి పెరిగే విధంగా మరి ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి మీరు ఒత్తిడికి దూరంగా ఉంటేనే మేలు. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే విద్యార్థిని విద్యార్థుల యొక్క ఏ కోర్సుల్లో చేరాలనుకుంటున్నారో వారికి ఆ కోర్సుల్లో చేరే అవకాశాలు అయితే సునాయాసంగా అందుతాయి. మరియు వారి చదువులకు ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఎవరైతే విద్యార్థులు విదేశాలలో వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నారో, వారు రుణాల కోసం ప్రయత్నిస్తున్నారో వారికి రుణాలు మరి దొరికే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. మరి ఈరోజు పరిహారం చేయాల్సి వస్తుంది. మరి పరిహారంలో మరి ఒక మట్టి పాత్రను కొని తెచ్చుకోవాలి, కొత్తది. ఆ మట్టి పాత్రలో మరి రాళ్ళ ఉప్పు నిండుగా వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు కూడా ఇంట్లో ఉపయోగించేది వేయకూడదు, కొత్తగా కొని తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత దాంట్లో వేసిన తర్వాత 4 గరుడముకు కాయలు తీసుకొని ఈ యొక్క మట్టి పాత్రలో ఉన్నటువంటి ఉప్పు మీద అమర్చాలి. ఆ తర్వాత ఈ యొక్క మట్టి పాత్రను తీసుకొని వెళ్ళి ఇంట్లో నైరుతి మూలాన అయినా సరే, ఈశాన్య మూలాన అయినా సరే పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత దాని ముందు నువ్వుల నూనె దీపం పెట్టి అగరబత్తి పెట్టాలి. తర్వాత ఆ 4 గరుడముకు కాయలను తీసేసి 2 ఇంట్లో ఉంచి 2 ఏమో తీసుకొని వెళ్ళి ఇంట్లో బయట తీసుకొని వెళ్ళి గుమ్మం ముందు మట్టిలో పాతేయాలి. గుమ్మం ముందు గొయ్యి తవ్వి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా చక్కగా సాగిపోతాయి. మరియు మీకు ఉన్నటువంటి ఆటంకాలు అన్నీ, అప్పుల బాధ, మరియు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా వాతంట అవే తొలగిపోతాయి. అప్పుల బాధ తీరిపోతుంది, శత్రువుల పీడ కూడా తొలగిపోతుంది. ఇక ఎవరైనా మిమ్మల్ని హాని చేయాలని చూసినా కూడా మీకు ఏ విధమైనటువంటి హాని అనేది జరగదు, అంతా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 62, లక్కీ కలర్ అయితే మరి పగడపు. మరి పరిహారంలో మరి చక్కగా ఈరోజు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు పార్వతీమాతను పూజించండి. మరి శివయ్యకు ఈరోజు మీరు పాలాభిషేకం చేయడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.